ఒక చెడ్డ అధ్యాయం మీ మొత్తం కథను మార్చివేయదు, నిర్వచించదు అంటూ మాట్లాడుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. ఇది వచ్చేసి నిఖిల్ని ఉద్దేశించి కావ్యశ్రీ అయితే ఇండైరెక్ట్గా పోస్ట్ చేసినట్టు అర్థమవుతూ వచ్చేస్తుంది. ఇక కావ్యశ్రీ లైఫ్లో జరిగిన బ్యాడ్ వచ్చేసి నిఖిల్తో బ్రేకప్ మాత్రమే. లవ్ అండ్ బ్రేకప్ తనలో అనుకోకుండా జరిగిపోయాయి. లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు అనుకున్నారు, కానీ విడిపోవాల్సి వచ్చింది. ఆ విధంగా కావ్య లైఫ్లో జరిగిన బ్యాడ్ ఇదే. One bad chapter does not define your whole story అని రాసుకువచ్చారు కావ్యశ్రీ. అయితే ఈ మధ్యకాలంలో కావ్యశ్రీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిఖిల్ని ఉద్దేశించి కొన్ని పోస్టులని షేర్ చేయడం జరుగుతూ వచ్చేస్తుంది. అయితే ముఖ్యంగా రీసెంట్గా నిఖిల్ ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత కావ్యశ్రీ అయితే ఈ విధంగా బిహేవ్ చేస్తూ వస్తున్నారు. ఇక అంతేకాకుండా తను క్యాజువల్గా కొన్ని ఇమేజెస్ని కూడా షేర్ చేస్తూ రావడం జరిగింది. హాట్గా కనిపిస్తూ బ్లాక్ డ్రెస్లో మిర్రర్ ముందు కొన్ని ఫొటోస్ని, అలాగే క్యూట్గా కనిపిస్తూ శారీతో మిర్రర్ ముందు దిగిన కొన్ని ఫొటోస్ని కావ్యశ్రీ షేర్ చేసుకురావడం జరుగుతూ ఉంది. అయితే కావ్యశ్రీ ఏ ఫోటోను షేర్ చేసినా సరే దానికి బ్యాక్గ్రౌండ్లో హార్ట్కి టచ్ అయ్యేలాగా ఒక మంచి మ్యూజిక్ని అయితే షేర్ చేయడం జరుగుతూ ఉంది. ఇక.